కావలి పట్టణంలో చోరీల పరంపర కొనసాగుతుంది. మంగళవారం రాత్రి పట్టణంలోని బ్రిడ్జి సెంటర్ వద్దనున్న శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రొవిజన్స్ సిటీ ఏజెన్సీలో దొంగలు పడ్డారు. బుధవారం ఉదయం దుకాణం తీసేందుకు వచ్చిన యజమానులు షట్టర్లు తాళాలు తొలగించి ఉండడాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. లోపలకు వెళ్లి చూడగా రెండు దుకాణాల్లో సుమారు ₹1,00,000 చోరీ చేసినట్లు తెలిపారు. ఒకటో పట్టణ ఎస్ఐ సుమన్ దుకాణాలను పరిశీలించి వేలిముద్రల సేకరణ చేయించారు.
500 కానీ ఏం లేవులే. 50, 100, 20,000.
500, 500.
ఇంకా వస్తుంది రూపాయలు. సర్ఫ్ ఎక్సెల్ 6 లీటర్ 6 కేజీ.
చూసి ఈ షట్టర్ ఎత్తేసేసాడు. లోపల ఇంకో షట్టర్ ఉంది.
ఎమ్మెల్యే ఫోన్ చేసి ఒక మాట చెప్పు, చెప్పకపోతే బాగుంది.
అసెంబ్లీలో ఉన్నాడు ఆయన.
అసెంబ్లీలో
ఇప్పుడు చేసి ఇంకేం లే.
మెసేజ్ పెట్టా, చెప్తాను. చెప్పకపోతే
ఇంకా చూడాలి ఆయన. నేను కాలనీది కూడా పెట్టా, వీడియో పెట్టా, వీడియో పెట్టా, నీకు పెట్టా.
ఖాళీ చేసి పెట్టావు బ్రహ్మోత్సవాలా? అవును,
వద్దా తీసేయమంటే ఏందా?
లోపల నుంచి రంగారు అసలు అర్థం అవుతుంది. అదే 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 అంగటకి వెళ్దాం.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మా షాపు శ్రీ లక్ష్మీ వెంకటరమణ ప్రొవిజన్స్ కిరాణా షాపు. నేను రాత్రి 9:45 10 ప్రాంతంలో అంగడి మూసి ఇంటికి వెళ్ళాము. ఉదయాన్నే మామూలుగా యథావిధిగా అంగడికి వచ్చాము. 8:10 8:15 టైంలో వచ్చేసరికి అంగట్లో మా క్యాష్ కౌంటరు, ఆ క్యాష్ కౌంటర్ పైన మేము డబ్బులు కింద బాక్సులో పెడతాం. ఆ బాక్స్లో ఉన్న డబ్బులు అన్నీ తీసి చిందరవందరగా పడున్నాయి. నాకు అనుమానం వచ్చి పక్కన ఆకులతన్ని పిలిచాను. పిలిచి మాది ఒక షట్టర్ కాదు, రెండు షట్టర్లు, బయట ఉన్న రెండు షట్టర్లు తీసి లోపలికి వెళ్ళాము. ఇంకో షట్టర్ కూడా తీసి లోపలికి వెళ్ళేసరికి అంతా షట్టరు పగల కొట్టేస్తున్నారు. లోపలంతా చిల్లర డబ్బులు అవి కూడా వేస్తున్నారు. మొత్తం 80,000 దాకా తీసుకెళ్లారు. ఈ పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు ఎస్ఐ గారు సుమన్ గారు వచ్చారు. వచ్చి ఈ విధంగా మొత్తం చూసి వెళ్ళారు. ఈలోపు మేము అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రసాద్, తిరుపాలన అందరూ వచ్చారు, శ్రీకాంత్ అందరూ వచ్చారు. మేము అసోసియేషన్ కూడా తెలియపరచాలి కాబట్టి అసోసియేషన్ కూడా తెలియపరిచాము. ఇప్పుడు వచ్చి చూసిపోయారు. ఇంక మీరు షట్టర్లన్నీ రిపేర్లు చేయించుకోండి, నేను కంప్లైంట్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని ఎస్ఐ గారు చెప్పారు. మాకు న్యాయం చేస్తామని చెప్పారు. డ్రై ఫ్రూట్స్ ఒక 10,000 పోయింది జరిగింది.
కవర్లు వేసుకొని తీసుకెళ్ళారు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.